కాంగ్రెస్లోకి మల్లారెడ్డి అనే వార్త ఒకటి చూస్తూ ఉన్నాం సార్. సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో 3 గంటల పాటు చర్చలు జరిపారంట. 1,00,000 మందితో కాంగ్రెస్ పార్టీలో చేరతానని ఆఫర్ కూడా ఇచ్చారట. ఇంతకుముందు ఏం జరిగిందంటే అల్లుడి కాలేజీలో కూల్చివేతలు జరిగాయి సార్. ఆ కూల్చివేతల్ని ఆపించాలి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్లో జాయిన్ అవ్వాలనేదో అంటే ఆఫ్ the record వినిపిస్తున్న మాటలు సార్. అంటే కక్షపూరితంగా ఆయన ఏదో రకంగా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలనే ప్రయత్నం జరిగింది అనేది BRS లో కొంతమంది మాట్లాడుతున్న విషయం. మల్లారెడ్డి అయితే ఇప్పటివరకు దీని మీద ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. ఈ అంశాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు మల్లారెడ్డి నాకున్న సమాచారం ప్రకారం బీజేపీతో కూడా సంప్రదింపులు జరిపాడు.
సార్
మరి వాళ్ళేం కూల్చలే కదా కేంద్ర ప్రభుత్వం వచ్చి.
సార్
సో భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు వచ్చి కలిశాడు, ఇప్పుడు రెండుసార్లు కలిశాడు. భద్రాచలంలో ఏమన్నా కూల్చిండ్రా? వచ్చి కలిశాడా లేదా?
అవును సార్.
సో రామ్మోహన్ మాజీ మేయర్ వచ్చి కలిశాడు, ఆయన ఏం కూల్చారని వచ్చి కలిశాడు. పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళు వచ్చి కలిశారు. మీకు ఏమైనా తాండూరులో కూల్చారా? ఒక్క మల్లారెడ్డిదే కూల్చడం వల్ల జరిగితే ఇవన్నీ కూడా కూల్చారు కదా. పోనీ నేను BRS లో ఇతర ఎమ్మెల్యేల కాలేజీలు లేవా? పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీలు అక్కడ ఏమైనా కూల్చివేత జరిగినాయా? సో అందువల్ల కూల్చడము అనే అంశమే అయి ఉండదు. సో చాలా కాలంగా ఈ చర్చ జరుగుతోంది. మల్లారెడ్డి రకరకాల ఇండికేషన్లు ఇస్తున్నాడు.
Yes sir.
ఒకసారి రేవంత్ రెడ్డి పొగుడుతున్నాడు, ఓ రోజు విమర్శిస్తున్నారు. ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే ఆర్థిక లావాదేవీలతోనే రాజకీయాల్లో అవకాశాలు వచ్చినప్పుడు పార్టీ పట్ల నిబద్ధత ఎందుకుంటుంది? మల్లారెడ్డి చెప్పాడు కదా ఇంతవరకు, ఆయన నేను 50 కోట్లు ఇచ్చి తెచ్చుకున్నా అది కూడా చెప్పిండు నేను. మల్లారెడ్డితో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆయన కులం కుల మనిషి, ఏదో లోపల దాచుకొని బయట చేసే మనిషి కాదు. సో ఇది ఆయనకు పొలిటికల్ పార్టీస్కు చాలామందికి, ఆయనకనే కాదు చాలామంది వ్యాపారవేత్తలు పారిశ్రామికవేత్తలకు రాజకీయ పార్టీలతో ఉండేది ట్రాన్సాక్షనల్ రిలేషన్షిప్. అంటే వాళ్ళ అవసరం వీళ్ళకు ఉంటుంది, వీళ్ళ అవసరం వాళ్ళకు ఉంటుంది తప్ప ఇక్కడ పొలిటికల్ ఐడియాలజికల్ రిలేషన్షిప్లు ఏముంటాయి చెప్పండి. సో రాజకీయ నాయకులకి పారిశ్రామికవేత్తలు వ్యాపారవేత్తలు అవసరం లేని కాని వాళ్ళు కూడా అదే ఉన్నారు. పవర్, మనీ, అలా రకరకాల అవకాశాలు, ఇవన్నీ ఫ్యాక్టర్స్. వాస్తవంగా నాకున్న సమాచారం ప్రకారం మల్లారెడ్డి బీజేపీతో కూడా సంప్రదింపులు జరిపారని. అయితే బీజేపీ కనుక మల్కాజ్గిరి సీట్ ఇచ్చుంటే మల్లారెడ్డి కొడుకు అక్కడి నుంచి పోటీ చేసేవారు. సో మల్లారెడ్డి బీజేపీలో చేరడానికి ఆఫర్ ఇచ్చారని. కానీ ఆడ ఈటల రాజేందర్ ఫ్యాక్టర్ పనిచేసింది. ఈటల రాజేందర్కు అకామిడేట్ చేయడానికి కనుక మల్లారెడ్డిని తీసుకోలేదు. ఆ మాటకైతే మురళీధర్రావు లాంటి సీనియర్ నాయకుడికి కూడా టికెట్ రాలే కదా, ఈటలకు వచ్చింది కదా. సో అందువల్ల రాజేందర్ ఫ్యాక్టర్ వల్ల మల్లారెడ్డి ఆగిపోయింది. సో ఆయన మొదటి నుంచి ఈ చర్చ నడుస్తూనే ఉంది. మధ్యలో BRS పట్ల తన నిబద్ధత చెప్తారు, ఒకసారి అటు ఇటు అంటారు. ఇది ఇక్కడ మల్లారెడ్డి స్పెసిఫిక్గా చూడకూడదు. BRS వైఖరి, తాము అధికారంలో ఉన్న సమయంలో చెడామడ టీడీపీ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తీసుకున్నారు. సొంత పార్టీ నాయకులు వ్యతిరేకించినా కూడా, మీకు సబితా ఇంద్రారెడ్డి వ్యతిరేకించినా తీగల కృష్ణారెడ్డి తీసుకున్నారు, పట్నం మహేందర్ రెడ్డి వ్యతిరేకించినా రోహిత్ రెడ్డిని తీసుకున్నారు, మధుసూదనాచారి వ్యతిరేకించినా గండ్ర వెంకటరమణ తీసుకున్నారు. ఇలా అన్ని చోట్ల సొంత పార్టీ నేతలు, అంటే కాంగ్రెస్ పార్టీ నేతల చేతుల్లో ఓడిపోయిన వారు, ఇతర పార్టీల నేతల చేతుల్లో ఓడిపోయిన సొంత పార్టీ వాళ్ళు వ్యతిరేకించినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా KCR తీసుకున్నాడు, వాళ్ళకి మళ్ళీ టికెట్లు ఇచ్చాడు, మంత్రి పదవులు ఇచ్చారు. నీ అవసరం కొరకు నువ్వు ఇంతమందిని తీసుకోలేదా, మా అవసరం కొరకు మేము పోతాం. ఇప్పుడు మళ్ళా రేపు ఓపెన్గా చెప్తారు చూడు, పోయారు కుల్లం కుల్లా, నువ్వు నన్ను అంటున్నావు ఏం KCR, నువ్వు తీసుకోలేదు, ఎవరు పడతాలను ఎందుకు తీసుకున్నావు చెప్పు. ఇప్పుడు నా వాళ్ళు నేనేదో తప్పు చేసినా అంటున్నావు, మరి అప్పుడు సవితమ్మని తీసుకున్నప్పుడు మన తీగల కృష్ణన్నకు అన్యాయం జరగలే, సో నువ్వు తీసుకుంటే తప్పలేదు, నేను పోతే తప్ప అంటాడు చూడు, మీరు చూడండి మల్లారెడ్డి ఆయన సహజ శైలిలో అంటాడు. సో అందువల్ల Mallareddy is not issue here. BRS లో అవకాశాలు లేవనుకున్నప్పుడు BRS ఫక్తు రాజకీయ పార్టీ అయిందని KCR చెప్పుకున్నాడు, ఉద్యమ పార్టీ కాదని. ఫక్తు రాజకీయ పార్టీలో నాయకులు ఏముంటారు, ఫక్తు రాజకీయ నాయకులు ఉంటారు కదా. సో అందువల్ల ఫక్తు రాజకీయ నాయకులు మీరే తయారు చేసుకున్నారు, వాళ్ళ సమయం వచ్చింది పోతున్నారు, వాళ్ళు తప్పేమంటారు? పార్టీ అవసరాల కొరకు 88 సీట్లున్నా పార్టీ అవసరాల కొరకు అని చెప్పి చెడామడ ఇతర పార్టీలను తీసుకొని సొంత పార్టీ వాళ్ళకు నష్టం చేయలేదా? సో నష్టం చేసినప్పుడు సొంత పార్టీ వాళ్ళు కూడా వెళ్తారు, వాళ్ళకి అవకాశం లేదు, వాళ్ళకు వాళ్ళు వెళ్తారు. ఇలా ఆశ్చర్యమైంది నీవు చెప్పిన విధి నీరజాక్ష కదా.